నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. చూడండి, ఈ ఆవులు అయితే నా దగ్గర అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఆవులు కావాల్సే డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి, ఎవరికి ఫోన్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి నా దగ్గర రండి. వచ్చి ఆవులు చూసుకుని బేరం చేసుకుని తీసుకొస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు. పదిహేను రోజుల వరకు గ్యారంటీ నేను ఇస్తాను. పాలు ఇవ్వకపోయినా, ఏదైనా ప్రాబ్లాలు, రొమ్ము ప్రాబ్లాలు ఉన్నా, ఆవుకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా పదిహేను రోజుల వరకు నేను మీకు హామీ ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ కూడా నా బళ్ళు ఉంటాయి, వచ్చి తోలుకెళ్ళండి. ఇక చూసారు కదా ఆవులు తీరా చుట్టూ తిరిగి. ఇదిగోండి, ఈ రకం ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి. చూడండి, ఇదిగోండి, ఇదైతే పొద్దున పదిహేను, సాయంత్రం పదిహేను వస్తుందండి నేను పొద్దుది. చూశారు కదా, ఇదిగోండి, పొద్దున పదిహేను సాయంత్రం పదిహేను వస్తుందండి ఈ ఆవు. చూడండి, ఇదిగోండి చూడండి, ఇది కూడా పొద్దుట పది సాయంత్రం పది వస్తుందండి. అలా పట్టుకో చూడండి,
ముట్టుకాడు ముట్టుకాడు పెట్టుకోవాలా?
ఇది కూడా పది పది ఇస్తుందండి. చూసి డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి తీసుకోండి సార్. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ ఎలా కవర్ చేయి, ఎలా సీట్
తింటదన్న తింటదన్న
ఎలా ఈసారి ఒకటి ఒకటి వదిలే వెళ్ళిపోవడం కట్టిన చూడరా, కవర్ చేయి, మొత్తం ఆవులన్నీ వెళ్తున్నాయి. కవర్ చేయి, కవర్ చేయి.
తీ తీ ఒకటి ఒకటి తీ, నువ్వు తీ. ఆ పోయింది.